Welcome to politent media. ఆంధ్రప్రదేశ్లో కొత్త జిల్లాల ఏర్పాటు, రెవెన్యూ డివిజన్లు, అదేవిధంగా కొన్ని మండలాలకు సంబంధించి, జిల్లాలకు సంబంధించి పేర్లు మార్చే అంశానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక కీలక నిర్ణయాన్ని తీసుకుంది. ఈ అంశాలన్నీ పరిశీలించడానికి ఒక క్యాబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. 7 మంత్రులతో ఈ క్యాబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేశారు. చాలా చాలా రోజుల తర్వాత ఈ జిల్లాలకు సంబంధించిన అంశం ఏపీలో ప్రస్తుతం చర్చ జరుగుతుంది. గత వైఎస్ఆర్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కు సంబంధించి కొత్త జిల్లాలు ఏర్పాటు చేసినప్పుడు చాలా కొంత వివాదం ఉంది. కొన్ని జిల్లాలకు సంబంధించి పేర్లు పెట్టినప్పుడు కూడా గొడవలైన పరిస్థితి కనిపించింది. ముఖ్యంగా కోనసీమ జిల్లాకు పేర్లు పెట్టడం వల్ల జరిగిన చాలా వివాదం జరిగింది. దానివల్ల కొంత వైసీపీ నష్టపోయిందనే ప్రచారం కూడా జోరుగా సాగుతుంది. అయితే ఈ జిల్లాలతో పాటు ఇంకొన్ని జిల్లాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కొన్ని నియోజకవర్గాలు పాత జిల్లాలో కాకుండా కొత్త జిల్లాలో ఉండడం అనేది కొంత ఆ జిల్లాలకు ఆ నియోజకవర్గాలకు సంబంధించిన ప్రజల నుంచి కొంత వ్యతిరేకత అవుతుంది. ఈ అంశాలకు సంబంధించి గతంలో ఎన్నికల సందర్భంగానే ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి చాలామంది తీసుకొచ్చారు. ముఖ్యంగా markapuram ని జిల్లా చేస్తామని చెప్పేసి ఎన్నికల ప్రచారం సందర్భంగా చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని markapuram ని ఒక జిల్లా ఏర్పాటు చేయాలి. ఉమ్మడి కడపకు సంబంధించి నియోజకవర్గాల కొన్ని నియోజకవర్గాలను మార్పులు చేర్పులు చేయడం అంటే ప్రస్తుతం ఉన్న జిల్లాల నుంచి ఉన్న జిల్లాల్లో ఉన్న నియోజకవర్గాలు వేరే జిల్లాకు మార్చడం కానీ పేర్లు మార్చడం అంటే అంశాలు కూడా కొంత చంద్రబాబు దృష్టికి వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. తాజాగా అసలు ఏపీ రాజధానిగా మనం చెప్పబోతున్న అమరావతి కేంద్రంగా కూడా ఒక జిల్లాను ఏర్పాటు చేయాలనే డిమాండ్ కూడా ఉన్న నేపథ్యంలో వీటన్నిటిపైన ఒక నివేదిక ఇవ్వాలని చెప్పేసి కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీ అందరి అభిప్రాయాలను పరిగణలోకి తీసుకున్న తర్వాత ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అయితే ఈ కమిటీకి ఏది డెడ్ లైన్ ఏమీ పెట్టలేదు, ఎప్పటిలోగా నివేదిక ఇవ్వాలనే అంశం చెప్పలేదు. కానీ సాధ్యమైనంత త్వరగా ఈ నియోజకవర్గాలు కానీ ముఖ్యంగా కొత్త జిల్లాల ఏర్పాటు, పేర్ల మార్పు, కొన్ని జిల్లాలకు సంబంధించి గత ప్రభుత్వం పెట్టిన పేర్లను రాష్ట్ర ఇప్పుడున్న ప్రభుత్వం కొంత వాటిని మార్చాలనే అభిప్రాయంతో ఉంది. దీనికి పబ్లిక్ నుంచి ఫీడ్బ్యాక్ కూడా వచ్చినట్టుగా ప్రభుత్వం చెప్తున్న నేపథ్యంలో వీటన్నిటి అన్ని అంశాలను కూడా కేబినెట్ సబ్ కమిటీ పరిశీలించి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. పక్కాగా మాత్రం కనిపిస్తున్న ఒకటి అంశం ఏంటంటే markapuram ని జిల్లాగా హెడ్ క్వార్టర్స్గా ప్రకటించడాన్ని దాదాపుగా చంద్రబాబు నాయుడు నిర్ణయించారు. ఆయన ఎలక్షన్ సందర్భంగా ఇచ్చిన హామీ కావడం చేత దాన్ని అమలు చేసే అవకాశం ఉంది. అట్లాగే ప్రస్తుతం ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లాకు సంబంధించినంత వరకు కొన్ని నియోజకవర్గాల ప్రజలు తాము పాత కృష్ణా జిల్లాలోనే ఉంటాము, కొత్త జిల్లాలోకి రామని చెప్పారు. అదేవిధంగా ఏలూరు జిల్లాకు సంబంధించి కూడా కొన్ని నియోజకవర్గాలను అంటే కృష్ణా district, గతంలో కృష్ణా డిస్టిక్గా ఉన్న మండలాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఏలూరు జిల్లాల్లో కలపడాన్ని కూడా కొంతమంది వ్యతిరేకిస్తున్న నేపథ్యంలో వీటన్నిటిపైనే కేబినెట్ సబ్ కమిటీ ఒక కీలక నిర్ణయం తీసుకొని ప్రభుత్వానికి సిఫారసు చేయనుంది. వీటన్నిటిని పరిశీలించిన తర్వాత అధికారికంగా కొత్త జిల్లాల ఏర్పాటు కానీ, రెవెన్యూ డివిజన్లు కానీ, మండలాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకోబోతుంది.